కరుణాపురం క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో ప్రార్థనా పండుగలు విజయవంతం. పాస్టర్ రెవరెండ్ డాక్టర్ పాలెన్స్ రాజ్ వెల్లడి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రెవరెండ్ డాక్టర్ గోపు రేవ ప్రకాష్, సేవకులు సంఘ ఇర్మేల్ తదితరులు పాల్గొన్నారు.
దేవుని బిడ్డలారా, మరి మీడియా సహోదరులారా, యేసు క్రీస్తు నామములో క్రీస్తు జ్యోతి పండుగ శుభాకాంక్షలు మీ అందరికి తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన రెక్కల కింద కప్పి ఆయన రెక్కల కింద మీకు ఆరోగ్యం కలుగుగాక. ఈ పండుగకు అనేక రాష్ట్రాలకు వచ్చారు, అనేక మంది ఆశీర్వాదాలు పొందారు. ఎందుకంటే యేసు ప్రభు భూలోకంలో జీవించినప్పుడు పాపముతో శాపముతో జీవిస్తున్న ప్రతి మానవుని కొరకు ఆ గెత్సెమనే తోటలో వేదన పడి మానవులందరినీ రక్షించిండు అన్న సత్యం మరి భక్తులకు తెలివించి నేను బోధించినప్పుడు అనేక మంది కన్నీరు మున్నీరుగా ఏడ్చి తన పాపాలు ఒప్పుకొని దేవుని యొక్క సంతోషాన్ని పొందారు. ఈ క్రీస్తు జ్యోతి పండుగ సందర్భంగా మనం క్రీస్తు యొక్క శిలువ మరణం, ఆయన పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకుని యేసు ప్రభు మనల్ని ఏ విధంగా ప్రేమించిందో మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకొని ఆయన ప్రేమను పంచి లోకానికి క్రీస్తు సువార్త ప్రకటించాలని కోర్చు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. God bless you. ఈరోజు మంచి వాతావరణం ఇచ్చారు. నా జీవిత కాలమంతా ప్రభా దిక్కురెడ్డి షర్ట్ గోధుమ కలర్ పైన వేసుకున్నావు. ప్రభు నీ చేయి పట్టుకుంటున్నాడు. నాతో నడువు కుమారుడా, నేను నీతో నడుస్తా అంటున్నాడు. శ్యామల, ముగ్గురు శ్యామలను దేవుడు ముట్టుచున్నాడు. నలుగురు మాధవిలను యేసయ్య తాకుతున్నాడు. నీ మరణ పర్యంతం వరకు మాధవులారా నన్ను ప్రేమించి నా మార్గంలో నడుస్తే ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించాను, ధైర్యంగా ఉండు, భయపడకమంటున్నాడు. ఏడుగురు లతలు ఉన్నారు, ఎవరు చేయి పైకెత్తరు. ముగ్గురికి జాబ్, నలుగురు సురేష్ ఉన్నారు. దేవుడు మీ కన్నీళ్ళు కూడా పోతున్నాడు. వీసా రావాలని ఏడుస్తున్నావు, లేచినప్పుడు దేవుడు వీసా ఇవ్వబోతున్నాడు. బాగా పరీక్షల్లో పాస్ కావాలి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 ఎగ్జామ్లలో ఎగ్జామ్స్ పాస్ కావాలని ఏడుస్తున్నావు. సంతానం కావాలని, భర్త మారాలని, వ్యాపారము దీవించబడాలని ప్రార్థన చేసిన ఎవరు లేచినప్పుడు అప్పులు బాగా అయిపోయాయని ఏడుస్తున్నావు, ఎవరు లేచినప్పుడు దేవుడు నీ అప్పులు తీసేయబోతున్నాడు.
దేవుని అప్పులు తీసేయబోతున్నారు. భయంకరమైన అప్పులు ఉన్నాయి. ఇంకా వాతావరణం అంతా మేఘాలే, ఎండ లేదు. మీరు చూడవచ్చు, ఇంకా చెట్లు ఊగుతున్నాయి. మీరు బయట అంతా వీడియో కూడా తీయమన్నా నాకు తెలుసు. పరలోకం అంతా విందు జరుగుతున్నది. అందరం లేచి నిలబడదాం. మనం మందసం పెట్టాలి. జూన్ 13 తారీఖు మీరు మందసం చూడబోతున్నారు.